కూడవెల్లి ఆలయ అభివృద్ధికి సహకరించాలి ఇన్ఛార్జి మంత్రి వివేక్ కు వినతి. కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి సహకరించాలని ఆలయ చైర్మన్ ఊషయ్య గారి రాజిరెడ్డి మంత్రి వివేక్ వెంకటస్వామిని కోరారు. సిద్దిపేటలో మంగళవారం నాడు జిల్లా అభివృద్ధిపై సమీక్ష, నూతన రేషన్ కార్డుల పంపిణీ తదితర కార్యక్రమాలలో పాల్గొన్న ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి చేగుంటకు వెళుతున్న క్రమంలో అక్బర్పేట మండల కేంద్రంలో కొంతసేపు కార్యకర్తలతో మాట్లాడారు.
Okay sir. Okay sir.
కొంచెం కూడవెల్లి దేవస్థానం చైర్మన్ సార్.
Okay okay.
Review late అయింది అన్న, రివ్యూ లేట్ అయింది, రివ్యూ లేట్ అయింది.
నేను ఎందుకు వెయిట్ చేయాలి?